నమస్తే, S NEWS వార్తలకు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా కొనసాగుతున్న దేవదేవుని వార్షిక బ్రహ్మోత్సవాలు రెండవ రోజు ఉదయం సూర్యప్రభ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చిన శ్రీవారు. పేద ప్రజలకు సీఎం రిలీఫ్ ఫండ్ వరం లాంటిది. కడపలో నూట ఐదు మంది బాధితులకు ఒకటి పాయింట్ పదమూడు కోట్ల రూపాయల చెక్కులు అందజేసిన ఎమ్మెల్యే. ఇరవై ఒకటి నుండి జరిగే రాష్ట్ర స్థాయి ఇస్తేమా కార్యక్రమం జయప్రదం అయ్యేలా ఏర్పాట్లు. అధికారులతో మంత్రులు సవిత, ఫరూక్ సమీక్ష సమావేశం. తిరుమలకు తొలిగడప దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహిస్తున్న వార్షిక బ్రహ్మోత్సవాలు భక్తుల సందడితో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు సూర్యప్రభ వాహనంపై దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ రోజు ఉదయం స్వామి వారికి నిత్య కైంకర్యాలు విశేషంగా నిర్వహించిన అనంతరం ఆదిత్యుని కాంతిని ప్రతిబింబించే సూర్యప్రభ వాహనంపై విహరించిన స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కేరళ సింగారి మేళం వాయిద్యాలు, మేళతాళాలతో, మ్రోగింపులతో, వేద మంత్రోచ్చారాలతో ఆలయ పరిసరాలు మారుమ్రోగాయి. చిన్నారుల కోలాటాలు, భక్తుల గోవిందనామ స్మరణలతో స్వామివారి ఊరేగింపు కన్నుల పండుగలా సాగింది. సూర్యుడి అనుగ్రహంతో భక్తుల జీవితాల్లో వెలుగులు నిండాలి అని స్వామివారు ఆశీర్వదించినట్లుగా భక్తులు భావిస్తున్నారు.
జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జిల్లాలో జరగనున్న దీని ఇజైమా కార్యక్రమాన్ని ప్రశాంత వాతావరణంలో విజయవంతం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయాలి అని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి పేర్కొన్నారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి అధ్యక్షతన ఇస్తెమా కార్యక్రమ నిర్వహణ ఏర్పాట్లపై అధికారులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి అత్యంత ప్రాధాన్యతతో ఈసారి కడప జిల్లాలో ఘనంగా నిర్వహిస్తున్న ఇస్తెమా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జిల్లా యంత్రాంగం అన్ని శాఖల సమన్వయంతో సహాయ సహకారాలు అందిస్తోంది అని అన్నారు. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో కడప సమీపంలోని కొప్పర్తి పారిశ్రామిక వాడ వద్ద మూడు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో జరిగే కార్యక్రమానికి కార్యవర్గ కమిటీ సభ్యులు, అధికారులు తమ విధులను బాధ్యతగా నిర్వహించాలి అని అన్నారు.
There are certain specific events ఉంటాయి. ఆ ఈవెంట్స్లో కేర్ తీసుకోవాలి. మీరు డిఆర్ఓ, ఆర్డీఓ గారు వెళ్ళి ఒకసారి ఎక్కడెక్కడ మల్టీ డిసిప్లిన్ టీమ్స్ ఉండాలి, ఎక్కడ ఎమర్జెన్సీ మెడికల్ ప్రెజెన్స్ ఉండాలి, హాస్పిటల్ ఎక్కడ ఉండాలి, ఆ తర్వాత one not four one not ఎయిట్లో ఎక్కడ పొజిషన్ చేయాలి, అన్నీ కూడా ఒకసారి ఫైనలైజ్ చేసుకోండి. Drinking water supply completed.
నేను చేశాను సార్, ఒక ఫైవ్ ఇన్ఛార్జ్ అయిపోయింది సార్.
Fifteen.
ఈ నెల ఇరవై ఆరున జరిగే డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు పక్కా ఏర్పాట్లు చేయాలి అని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి అధికారులను ఆదేశించారు. సోమవారం స్థానిక కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు సంబంధించి ముందస్తు ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరవ స్థానిక పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించే వేడుకల్లో జెండా వందన కార్యక్రమానికి అవసరమైన అన్ని ఏర్పాట్లను, వేదికను అందంగా అలంకరించాలి అని పోలీస్ అధికారులను ఆదేశించారు. కార్యక్రమానికి హాజరయ్యే ప్రజా ప్రతినిధులు, స్వాతంత్ర సమర యోధుల కుటుంబ సభ్యులు, ఇతర అతిథులను వేడుకలను ప్రత్యేకంగా ఆహ్వానించాలి అని సంబంధిత అధికారులను ఆదేశించారు. కార్యక్రమానికి హాజరైన వారికి తాగునీటిని సరఫరా, మొబైల్ టాయిలెట్లను ఏర్పాటు చేయాలి అని కడప మున్సిపల్ కమిషనర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో హార్టికల్చర్, ఏపీఎంఐసి, జలవనరుల శాఖ, వ్యవసాయం, S C corporation, B C corporation, D M H O తదితర శాఖల అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
అనేది ఒకటి ఉంది. తర్వాత స్టాల్స్, అసెట్ డిస్ట్రిబ్యూషన్. సో వీటితో పాటు మనకి రెగ్యులర్గా మనం పెరేడ్తో పాటు ఆ, చేసే కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఆ, పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ముందు నుంచే ప్రిపరేటరీ యాక్టివిటీస్ కూడా స్టార్ట్ చేయండి. అలాగే
నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారిచే నిర్వహిస్తున్న కంప్యూటర్ బేస్డ్ పరీక్షల్లో జేఈఈ మెయిన్స్ పరీక్షల నిర్వహణకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలి అని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం సాయంత్రం కడప జిల్లా సచివాలయంలోని పీజీఆర్ఎస్ సమావేశ మందిరం నందు జేఈ మెయిన్స్ పరీక్షల నిర్వహణకు సంబంధించి సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు మరియు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో నిర్వహించే పరీక్షల నిర్వహణలో భాగంగా వైఎస్ఆర్ కడప జిల్లా నందు నాలుగు పరీక్షా కేంద్రాలు కలవని తెలిపారు. పరీక్షా కేంద్రాల పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది అని, ఈ పరిధిలో అన్ని జిరాక్స్ కేంద్రాలను మూసివేయాలి అని, ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలి అని, పోలీస్ యంత్రాంగం సమన్వయంతో పనిచేసి పరీక్షలను సజావుగా ఎలాంటి అక్రమాలకు తావునివ్వకుండా జరిగేలా చూడాలి అని సూచించారు.
So above that you have, I believe you have the backup power also. Okay, so all these four colleges దగ్గర traffic management, I think crowd is not much, but still we have to we and then general law and order deployment ఉండాలి. అలాగే just have an eye on the people, okay, including the management also. You know, uh, I think we will uh, inform the intelligence also to be watchful on everyone. Okay, any any point of discussion, any, you know, we have to be watchful on the the entire thing. Uh, then
To twelve and second shift is three to six. Then all, uh, for the Kadapa city coordinator is the P. Hari Krishna sir, that is the principal of uh, I D P S.
Any specific uh, directions this time uh, compared to the previous uh, year?
No, sir.
Huh? Okay. Whatever uh, support is required. And then by what time they have to report? What is the
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి పేర్కొన్నారు. సోమవారం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా జిల్లాకు కేటాయించిన ఎనిమిది చెత్త సేకరణ ట్రక్ ఈ ఆటోలను కలెక్టర్ ప్రాంగణంలో జెండా ఊపి జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్య వ్యర్థాల సేకరణకు గ్రామ పంచాయతీలకు పర్యావరణానికి తోడ్పడే విధంగా ఈ ఆటోలను మంజూరు చేయడం జరిగిందన్నారు. ఒక్కొక్క ఆటోను జిల్లాలోని ఎనిమిది మండలాల్లోని అట్లూరు, తువ్వపల్లి, ఉప్పలూరు, కల్లూరు, తొండూరు, పెద్దచేపల్లి, కనుమేలుపల్లి ఆందినట్లు ఈ ఆటోల్లో తడి చెడు తడి పొడి చెత్తలను వేరువేరుగా గృహాల నుండి సేకరించి చెత్త నుండి సంపద తయారీ కేంద్రానికి తరలించడానికి వినియోగిస్తున్నట్లు తెలిపారు. సర్క్యులర్ ఎకానమీ తోడ్పాటును అందించాలనే ప్రధాన ఉద్దేశంతో ప్రభుత్వం లక్ష్యంతో ముందుకెళ్తుంది అని తెలిపారు. గత ఎన్నికల సమయంలో రాష్ట్రంలోని ఆర్య వైశ్యులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చింది అని కమలాపురం ఎమ్మెల్యే పుత్త చైతన్యరెడ్డి స్పష్టం చేశారు. ఆర్యవైశ్య కుల దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా కమలాపురం పట్టణంలోని అమ్మవారి శాల ఆలయంలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయం వద్దకు చేరుకున్న ఎమ్మెల్యే పుత్త చైతన్యరెడ్డికి ఆలయ చైర్మన్ కామిశెట్టి వెంకటరమణయ్యతో పాటు కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలోని వాసవిమాత దర్శించి ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అని పూజలు చేసినట్లు తెలిపారు. రాష్ట్ర మంత్రి నారా లోకేష్ తన పాదయాత్ర సమయంలో వైశ్యులకు ఇచ్చిన మాట నెరవేర్చారన్నారు. పెనుగొండ జిల్లాగా ప్రకటించడంతో వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి అధికారికంగా నిర్వహించాలి అని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది అని స్పష్టం చేశారు.
జై వాసవాంబ, జై వాసవాంబ, జై వాసవాంబ, జై వాసవాంబ.
పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత స్వరూపిణి వాసవి కన్యక పరమేశ్వరి దేవి దేవత మహోత్సవ సమయేన. అంటే ఈరోజు అమ్మవారు కన్యకా పరమేశ్వరి కన్యకా రూపాన్ని వదిలి కన్యకా పరమేశ్వరి దేవిగా ఉద్భవించినటువంటి పర్వదినం. అంటే తన సహజమైనటువంటి మానవ శరీరాన్ని వదిలి దైవత్వాన్ని పొందినటువంటి పర్వదినం ఈరోజు. ఆత్మార్పణం గావించుకొని తనతో పాటు వచ్చినటువంటి నూట రెండు గోత్రీకులైనటువంటి
ఒక్క నిమిషం, ఆ పక్క మన నానా ఒక్క నిమిషం నా నా రెడీ నా ఒక సెకండ్ నా.
కడపలో సంక్రాంతి పండుగ ముగిసిన సంబరాలు మాత్రం ఇంకా జరుగుతూనే ఉన్నాయి అని కడప ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ మాధవిరెడ్డి పేర్కొన్నారు. కడపలోని ఆమె నివాసంలో లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందించారు. సీఎం రిలీఫ్ ఫండ్ మెగా చెక్కును ప్రభుత్వ విప్ కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి తన క్యాంప్ కార్యాలయంలో పార్టీ నాయకులతో కలిసి విడుదల చేశారు. దాదాపు నూట ఐదు మంది లబ్ధిదారులకు ఒకటి పాయింట్ పదమూడు కోట్ల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ చేసినట్లు ఆమె తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కడపకు ఆరు వందల మంది లబ్ధిదారులకు ఆరు కోట్ల రూపాయలు పంపిణీ చేశామన్నారు. తమ ప్రభుత్వం బడుగు బలహీన మైనారిటీ వర్గాలకు పెద్దపీటలు వేస్తోంది అని, వారి సంక్షేమానికి ఎంతో కృషి చేస్తోంది అని అన్నారు.
ముందు కొండ చైర్మన్ బాగుండాలి.
కొండ చైర్మన్ ఈ పక్క పెట్టండి.
అందరికీ నమస్కారం. ఈ దినం కడపలో కడప నియోజక సంక్రాంతి సంబరాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇవాళ దాదాపు నూట ఐదు మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఇతర వర్గాల వారికి దాదాపు ఒక ఒక.
కడప రాజంపేట పట్టణంలోని అమ్మవారి శాల ఆలయంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు వంద దీపాలు వెలిగించి అమ్మవారికి వడిబియ్యం సమర్పించారు. జిల్లా కడప జిల్లా రాజంపేట పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో మంగళవారం వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవం నిర్వహించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. వాసవి మహిళా సంఘం ఆధ్వర్యంలో అమ్మవారికి వడిబియ్యం సమర్పించి వంద దీపోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కడప నగరపాలక సంస్థలో ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు అందాల్సిన వేతనాలు వెంటనే చెల్లించాలి అని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు కడప నగరంలోని ప్రెస్ క్లబ్ నందు వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా A P municipal workers and employees federation C I T U అనుబంధ ఉద్యోగులు నాయకులు సుంకర రవి, తొండాల మస్తాన్ మాట్లాడుతూ కడప నగరపాలక సంస్థ కార్యాలయంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య ఇంజనీరింగ్ ఫోర్త్ క్లాస్ ఉద్యోగులకు డిఏ అరియర్స్ వేయాలి అని నగరపాలక సంస్థలో ఆఫీస్ స్టాఫ్కి డిఏ అరియర్స్ వేయడం జరిగింది. కానీ అనునిత్యం ప్రజల మధ్యలో ప్రజల ఆరోగ్యం కోసం నిత్యం నిధులు నిర్వహిస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు డిఏ అరియర్ వేయలేదన్నారు. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు.
కడప కార్పొరేషన్లో మున్సిపల్ పర్మనెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఈరోజు ఆఫీస్ స్టాఫ్ కానీ, అలాగే శానిటేషన్లో పనిచేసే పర్మనెంట్ వర్కర్స్ కానీ ఈరోజు డిఏ ఇంక్రిమెంట్లు, అట్లాగే రిటైర్డ్ అయిన కార్మికులకు సంబంధించిన డబ్బులు, అట్లాగే అనేక రూపాలలో ప్రమోషన్లు కానీ అనేక ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఈరోజు కార్పొరేషన్ అధికారులు ఎవరిస్తున్నారు. ఈరోజు ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఎందుకు? ఈరోజు కారణం ఈరోజు అధికారులు తప్పు చేస్తూ వాళ్ళు చేయకుండా ఈరోజు పర్మనెంట్ కార్మికులకు కొంతమందిని ఒక రకంగా కొంతమందిని ఒక రకంగా ఎట్లా చూస్తారు? ఈరోజు పరిశుద్ధ పారిశుద్ధ కార్మికులు ఎంత అంత వివక్షగా ఉందా? దానికి సంబంధించిన హెడ్ ఎంహెచ్ఓ గారు ఏం చేస్తున్నారు? కమిషనర్ గారు ఏం చేస్తున్నారు? మున్సిపల్ కార్మికులు డిఏ వచ్చిందా, అరియర్ వచ్చిందా, పని మీద ఉండే శ్రద్ధ ఈరోజు ఎందుకు లేకుండా పోతుంది కడప కార్పొరేషన్ అధికారులకని మేము తెలియజేస్తున్నాం. ఈరోజు రిటైర్డ్ అయినారు కార్మికులు, రిటైర్డ్ అయితే దానికి సంబంధించిన డబ్బుల కోసం కానీ అనేక రూపాలలో మేము లెటర్లు పెట్టి అన్నీ చేస్తానే కానీ ఇంతవరకు లేదు. ఈరోజు కొత్త కొత్తగా కడప కార్పొరేషన్లో ఒక నలుగురు వ్యక్తుల వల్ల నలుగురు వ్యక్తుల వల్ల వాళ్ళు అసలు ఏం చేస్తున్నారో, ఏం మాట్లాడతారో, ఏం ఏం చేస్తారో ఏమో అర్థం కాదు. కానీ ఈరోజు నలుగురు వ్యక్తుల వల్ల కార్పొరేషన్లో ప్రమోషన్లు ఎవరికి అనుకూలంగా ఉంటేనే వాళ్ళకు ప్రమోషన్లు ఇస్తున్నారు. ఎవరికి ఇష్టారాజ్యంగా కడప కార్పొరేషన్లో అవినీతి రూపంలో ఈరోజు ప్రమోషన్లు ఇవ్వాలన్నా అనేక రూపాలలో జరుగుతుంది. ఇది సరైన పద్ధతి కాదని మేము తెలియజేస్తున్నాం. ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, ఈరోజు అట్లాగే ఇంజనీర్ సెక్షన్కి సంబంధించిన డిపార్ట్మెంట్ ఉంది. అక్కడ ఉండే ఆఫీసర్లు అనేక పనులు చేసుకొని ఆఫీస్ స్టాఫ్కే హెల్త్ డిఎల్ ఇంక్రిమెంట్లు పడినాయి. ఇప్పుడు రెండు వేల ప పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఇరవై ఆరు ఇరవై ఐదు వరకు పడాలి. అది కానీ డిఎల్ లేవు, అన్ని డిపార్ట్మెంట్లు పడినాయి. ఈరోజు పార్
పారిశుద్ధ్య కార్మికులకు డిఏ అరియర్స్ వేయడం జరగలేదు. అదేవిధంగా కడప నగరపాలకలోనే ఆఫీస్ స్టాఫ్లో పనిచేస్తున్న కార్మికులందరికీ.
రాష్ట్ర స్థాయి సుబే ఆంధ్రకే కురానోకో దీన్మే ఇజత్మా కార్యక్రమాన్ని ప్రశాంతంగా విజయవంతం చేసేలా ప్రతి ఒక్కరూ సమన్వయంతో కృషి చేసి ఏర్పాట్లు చేయాలి అని రాష్ట్ర మంత్రులు సవిత, ఫరూక్లు ఆదేశించారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్, ఎస్పీతో పాటు ఇతర అధికారులతో వారు సమీక్ష సమావేశం నిర్వహించారు. కొప్పర్తి పారిశ్రామిక వాడలో కార్యక్రమ నిర్వహణ జరుగు ప్రాంతంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎస్ సవిత, రాష్ట్ర మైనారిటీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా collector doctor Sridhar Cherukuri, S P Nachiket Vishwanath, Kamalapuram శాసనసభ్యులు పుత్తా కృష్ణ చైతన్యారెడ్డిలు అధికారులతో సమావేశమయ్యారు. కొప్పర్తి పారిశ్రామికవాడ సమీపంలో మూడు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వచ్చే అవకాశం ఉందని, అందుకు తగ్గట్టుగా భద్రతా ఏర్పాట్లు చేయాలన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ నిరుపేదలకు వరం లాంటిది అని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి అన్నారు. దాదాపు నూట నాలుగు మందికి బాధిత కుటుంబ సభ్యులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే తన కార్యాలయంలో అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి మాట్లాడుతూ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఎంతో మంది పేదలకు సహాయ సహకారాలు అందుతున్నాయని, గత ప్రభుత్వ హయాంలో సీఎం రిలీఫ్ ఫండ్ పేదలకు అందలేదని, పేదలకు అందాల్సిన సీఎం రిలీఫ్ ఫండ్ను ఎమ్మెల్యేలు, పిఏలు, ఎమ్మెల్యే పిఏలు కాజేశారని ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి నిజాయితీగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందిస్తోంది అని చెప్పారు.
షేక్ గౌషియా.
బ్రహ్మాండం చేసినాడు పద్నాలుగు యూత్ అంతా.
పదమూడో వాడు ఎక్కడ?
Vimala Bobba Mudiyam Rajesh
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రిలీఫ్ జబ్బు పడ్డ వారందరికీ ఆర్థిక సహాయం చేసే దాంట్లో భాగంగా ఇప్పటికి రెండో ఇరవై రెండో విడతగా మేము వీళ్ళందరికీ సీఎం రిలీఫ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో ఇరవై రెండో విడతగా నూట నాలుగు మందికి ముప్పై ఐదు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు ఈరోజు లబ్ధిదారులకందరికీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కనీ వినగనేంత పరిస్థితుల్లో సీఎం రిలీఫ్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకు అందు ఇబ్బందులు ఉండబడిన వాళ్ళందరికీ వైద్య సౌకర్యం కోసమని ఇచ్చే డబ్బును వాళ్ళందరూ ఆసుపత్రిలో చికిత్స చేయించుకొని వచ్చిన తర్వాత ఆ బిల్లులను తీసుకొని వచ్చి వాళ్ళకి ఏదో ఖర్చు అయిన దాంట్లో కొంత కొంత మేరకు ప్రభుత్వం వేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇరవై రెండో విడతగా ఈరోజు నూట నాలుగు మంది సభ్యులకి ఇస్తున్నాము. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో శూన్యం. ఏదన్నా రిలీఫ్ తీసుకున్నా కూడా వాళ్ళు రిలీఫ్ ఎవరైతే తీసుకున్నారో.
ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో అమ్మవారి శాలలో భక్తులు పెద్ద ఎత్తున పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుండి అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, హోమాలు విశేషంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సబ్ కమిటీ సభ్యులు అమ్మవారికి హోమాలు నిర్వహించి పూర్ణాహుతి, మూల విరాట్ అమ్మవారి విగ్రహానికి పంచామృత అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు విశేషంగా మంగళహారతులు అందజేసి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ రోజు సాయంత్రం అమ్మవారికి ప్రత్యేకంగా లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు.
నమః వైష్ణవ్యై నమః వారాహ్యై నమః ఇంద్రాణ్యై నమః చాముండాయై నమః. ధూపం సమర్పయామి. ఓం బహువైవ జనాయ విద్యతే రాజాధిరాజ.
జయ దుర్గే శివ దుర్గే హర దుర్గే జయ జగదంబ విశ్వపావని మాతకు. భక్త మహాశయులందరూ దానం జరుగుతుంది. కావున ఎవరైనా గర్భవతులు ఉంటే ఒక పది నిమిషాల తర్వాత రావాల్సిందిగా కోరుచున్నాం. భక్త మహాశయులారా, మరి కొద్దిసేపట్లో దుర్గా పరమేశ్వరి స్పృష్ట స్వయమేవ తస్మాత్ యజ్ఞే హస్తే శస్త్రం గృహీత్వా విభజం చిత్వా భవాని దేవ్యా వశిష్టార్థస్య పంచరాగాన్ కృత్వా దేవ్యాః పర్ణాః పన్నగాః వేదాలాః యోగిన్యః పూతనాః.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే ఎస్ న్యూస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.